అందరికీ నమస్కారం అండి. కార్తీక మాసం అంటేనే ప్రతిరోజు కూడా ఎంతో విశేషమైన రోజులు ఇవి. కార్తీక మాసంలో 9వ తారీఖు ఆదివారం ఆ పరమశివుని యొక్క జన్మ నక్షత్రమైన ఆరుద్ర నక్షత్రము చాలా పవిత్రమైన రోజు. మనం కార్తీక మాసం అంటేనే శివ ఆరాధన, శివ అభిషేకాలు, అర్చనలు, దైవ క్షేత్రాల దర్శనాలు ఎన్నో చేస్తుంటాము. అలాంటిది శివుని యొక్క జన్మ నక్షత్రమైన ఆరుద్ర నక్షత్రం రోజున శివ పంచాక్షరి స్తోత్రం, బిల్వాష్టకం, అర్ధనారీశ్వర స్తోత్రం, శివ చాలీస, శివాష్టకం, శివ అష్టోత్తరం పారాయణం చేసుకోండి. శివాలయానికి వెళ్ళి దర్శనం చేసుకొని అభిషేకం చేసి దర్శించుకొని రండి. ఇవేవి మాకు వీలు కాదు అని అనుకుంటే ఓం నమ శివాయ అంటూ పంచాక్షరి మంత్రం జపిస్తూ ఉండండి. ఆ రిజల్ట్ మీకు త్వరలోనే తెలుస్తుంది. కాసిన్ని నీళ్లు తలపై పోస్తే చాలు కరిగిపోయే ఆ శివయ్య. ఓం నమ శివాయ అంటేనే ఉప్పొంగిపోయే శివయ్య. ఓం నమ శివాయ. మంచి అవకాశం వచ్చినప్పుడు అస్సలు మిస్ చేసుకోకండి. Thank.